గుడ్ మార్నింగ్ అండి. ఈవేళ మనం మాట్లాడుకునేది 15,000 కోట్లు ఇచ్చింది, అలాగే పోలవరానికి నిధి ఇచ్చింది కాబట్టి సెంట్రల్ గవర్నమెంట్. ఆవేళ ఎలక్షన్ ముందు అలాగే ఓట్లు లేవు, సీట్లు లేవు, కానీ 6 ఎంపీ సీట్లు ఇచ్చారు. ఎందుకు ఇచ్చారంటే అది ఎందుకు ఇచ్చారు? ఎందుకంటే ఆ సెంట్రల్లో ఎట్టి పరిస్థితుల్లో బీజేపీ వస్తుంది, కానీ బొటాబొటన్ వస్తుందని ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు. బొటాబొటిన్ వచ్చింది కాబట్టి ఇది నితీష్ ఇటు టీడీపీ చాలా అవసరం. అందుకే బీహార్కి భారీగానే నిధులు ఇచ్చారు, రోడ్లకి అది 26,000 కోట్లు ఇచ్చారు, అలాగే ఏపీకి 15,000 కోట్లు, అలాగే పోలవరానికి అమౌంట్ ఇచ్చారు. అలాగే ఈ బడ్జెట్టే కాదు, నెక్స్ట్ బడ్జెట్ కూడా ఇలాగ ఉంటుంది, నెక్స్ట్ బడ్జెట్ కూడా అలాగే ఉంటుంది. మొత్తానికి అమరావతికి మాత్రం ఒక 70,000 కోట్ల దాకా ఇచ్చే అవకాశం ఉంది ఈ 5 సంవత్సరాల్లో. ఎందుకంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ రెడీ చేయాలి కదా, అలాగే ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇంప్లిమెంట్ చేసి విపరీతంగా డెవలప్ చేయాలని అన్నారు. అంటే డెవలప్మెంట్ అంటే ఓన్లీ చిన్న చిన్న స్టార్టప్ కంపెనీలు పెట్టడం కదా. ఆల్రెడీ మంగళగిరిలో ఇటు సైడ్ చిన్న చిన్న స్టార్టప్ కంపెనీలు ఉన్నాయి, కానీ మైక్రోసాఫ్ట్ లాంటిది ఒక్క కంపెనీ, ఎలాన్ మస్క్ టెస్లా లాంటిది ఒక కంపెనీ, అలాగే నోవర్టీస్ లాంటి ఒక కంపెనీ, అలాగే వెల్స్బర్గ్ లాంటి కంపెనీ, ఇలాంటి పెద్ద పెద్ద కంపెనీలు ఒక్కటి వచ్చి ఉంటే దాని పక్కన చుట్టూరు కూడా పుట్టగొడుగులా స్టార్టప్ కంపెనీలు బోల్డు వస్తాయి. అలాగే 2000 సంవత్సరంలో హైటెక్ సిటీ కట్టినప్పుడు హైటెక్ సిటీలో ఏం పెట్టలేదు మైక్రోసాఫ్ట్, ఎక్కడో నానక్రామ్గూడలో పెట్టారు, ఐసిఐసిఐ టవర్స్ దగ్గర పెట్టారు. ఎందుకంటే ఎప్పుడైతే అక్కడ పెట్టారో ఆటోమేటిక్గా హైటెక్ సిటీ అన్నది ఒకటి ఇంప్లిమెంట్ చేయరు, ఆటోమేటిక్గా పుట్టగొడుగుల్లో చిన్న చిన్న కంపెనీలు బోల్డ్ అని వస్తాయి. ఈవెన్ చిన్న కంపెనీలు అంటే అమెరికా వెళ్ళి సెటిల్ అయిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళందరూ కంపెనీ పెట్టి అక్కడ ఉన్న ప్రోడక్ట్లు తీసుకొచ్చి ఎంతోమందికి ఉపాధి కల్పిస్తారు. ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉండాలి మెయిన్, షాపింగ్ మాల్స్ కానీ అక్కడ అన్నీ థియేటర్స్ కానీ అన్నీ ఉండాలి. అన్నీ ఇంప్లిమెంట్ చేయడానికి ప్రభుత్వం దగ్గర డబ్బు ఉండాలి. ఈ 15,000 కోట్లలో ఇన్ఫ్రాస్ట్రక్చర్ రెడీ చేస్తారు. అటు వైజాగ్, అటు ఇటు అమరావతి. మెయిన్ అమరావతి ఇచ్చారు అటు అమరావతికే చేస్తారు. ఎందుకంటే పోర్టుల ద్వారా ఏపీకి వచ్చే ఆదాయం ఉంది. అందుకనే ఆదాయాన్ని చూశారు కదా, పోర్టులు ఎక్కువ లీజు తీసుకుంటాడు. ఆయనకి మెయిన్ ఆదాయం వైజాగ్ కానీ, మచిలీపట్నం కానీ, నెల్లూరుకి కానీ, కృష్ణపట్నం పోర్టులు. అలాగే IT మీద కూడా వస్తాయి. ఈ ట్రిప్ తెలంగాణ కన్నా ఏపీకే ఎక్కువ ఇచ్చారు. అలాగే పోలవరానికి కూడా నిధులు ఇచ్చారు. అదే డెవలప్మెంట్. ఈవెన్ నందిగామ, నెక్స్ట్ జగ్గయ్యపేట, తాడికొండ, గుంటూరు, ఈ లైన్లన్నీ కూడా విపరీతంగా డెవలప్, ఇబ్రహీంపట్నం ఇవన్నీ. అలాగే అవుటర్ రింగ్ రోడ్డు కూడా ఇంప్లిమెంట్ చేస్తున్నారు కాబట్టి అది కూడా డెవలప్ అవుతుంది. ఇలా డెవలప్ అవటం వలన ఏపీకి విపరీతమైన ప్రాజెక్ట్స్ వస్తాయి. అలాగే ఈ ప్రభుత్వం ఇంకొకసారి వచ్చింది అంటే మాత్రం 100% ఇంకా ఎక్కువ డెవలప్మెంట్ అవుద్ది. అలాగే డెవలప్మెంటు, సంక్షేమం రెండు చూసుకున్నప్పుడే రాష్ట్రం ముందుకెళ్తుంది. ఒక సంక్షేమం ఇచ్చాము మనం మనీ ఇస్తామంటే 11 సీట్లు అయిపోయింది, అలా ఉంటుంది. అలాగే సంక్షేమం కావాలి, అలాగే డెవలప్మెంట్ కావాలి, ఈ రెండు ఉంటేనే. అలాగే ఇప్పుడు వచ్చిన అమౌంట్ 14 కోట్లు ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇంప్లిమెంట్ చేస్తారు, తర్వాత ఆటోమేటిక్గా కంపెనీ అవుతుంది. ఇప్పుడు టెస్లా కంపెనీ ఇండియాలో పెడదాం అనుకుంటున్నారు, అటు గుజరాత్ పెడతారా లేదా ఆంధ్రప్రదేశ్కి కూడా అవకాశం ఉంది. అలాగే ఇంప్లిమెంట్ చేసే అవకాశం ఉంటుంది. అలాగే విపరీతమైన కంపెనీలు వచ్చి కూడా అవకాశం ఉంటుంది. అలాగే ఈ బడ్జెట్ నెక్స్ట్ టైం కూడా ఇస్తారు మంచిగా, ఆ తర్వాత కూడా ఇస్తారు. బీహార్కి కూడా మంచిగా ఇచ్చారు. అలాగే ఇవ్వాలని మనం కోరుకుందాం.